Vijayawada భవానీపురంలో ఫ్లాట్స్ కూల్చివేత బాధితులు ఆందోళనకు రెడీ అవుతున్నారు. నిన్న సీఎం చంద్రబాబును కలిసి తమ గోడు వెళ్లబోసుకునే ప్రయత్నం చేశారు. ఇవాళ కూడా సీఎంను కలిసే ప్రయత్నం చేస్తున్నారు. బాధితు రైట్ నిన్న సీఎం చంద్రబాబును కలిసి తమ గోడు వెళ్లబోసుకునే ప్రయత్నం చేశారు. అయితే ఇవాళ కూడా సీఎం చంద్రబాబును కలిసే విధంగా ప్రయత్నాలు చేస్తున్నట్టు తెలుస్తోంది. ఫ్లాట్స్ బాధితులు పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి ఘటనా స్థలం నుంచి శ్రీకాంత్ లైవ్ లో అందించడానికి రెడీగా ఉన్నారు. Srikanth, over to you. Present situation ఏంటి?
విజయవాడ భవానీపురంలో ఉన్నటువంటి జోజీ నగర్లో నిన్న నలభై రెండు ఫ్లాట్ల కూల్చివేత అంశం అనేది తీవ్ర ఉద్రిక్తతకైతే దారితీసింది. ఉదయం నుంచి కూడా సుప్రీంకోర్టులో పిటిషన్కి సంబంధించి విచారణ ఉన్నప్పటికీ కూడా వాళ్ళు వినకుండా సొసైటీ లక్ష్మీరామ సొసైటీ ఆధ్వర్యంలో అయితే వాళ్ళకి అనుకూలంగా తీర్పు వచ్చిందని మొత్తం అన్ని నిర్మాణాలు కూడా కూల్చివేసిన నేపథ్యంలో బాధితులందరూ కూడా నిన్న పూర్తి స్థాయిలో ఆందోళనకు కూడా దిగారు. అదేవిధంగా చంద్రబాబును కూడా సీఎం చంద్రబాబును కూడా కలిసే ప్రయత్నం చేశారు. అక్కడికి వెళ్ళటం కూడా జరిగింది. ఈ నేపథ్యంలో మొత్తం అన్ని నిర్మాణాలు కూడా కూల్చివేసిన నేపథ్యంలో ఉండటానికి ఇల్లు కూడా లేక నిన్న రాత్రి వాళ్ళ బంధువుల ఇళ్ళకి కానీ వేరే చోటకు కానీ వెళ్ళి తలదాచుకున్న నేపథ్యంలో ఉదయం మళ్ళీ ఏదైతే ఇల్లు కూల్చివేశారో అక్కడికి చేరుకున్నారు. ఇవాళ కూడా ఆందోళనకు సిద్ధమవుతున్నారు. సీఎం చంద్రబాబును కూడా కలవబోతున్నారు. కొంతమంది బాధితులు ఉన్నారు. ఏం చేయబోతున్నారు? నిన్న నిన్న సమయానికే ఈ కూల్చివేతలు ఇవన్నీ కూడా జరిగినాయి. ఇవాళ
పదకొండున్నరకెల్లా స్టే వచ్చిందండి. వాళ్ళు డిపార్ట్మెంట్ వాళ్ళకి చూపించిన, అవతల లాయర్కి చూపించినా కూడా దీన్ని స్టే వచ్చిందని వాళ్ళకి తెలిసి కూడా ముందు కొట్టేయాలని చెప్పి కొట్టేశారండి దగ్గరుండి. ఇది మేము దీనికి సహాయం చేసింది డిపార్ట్మెంట్ సహాయం చేసిందండి బాగా. మేము సాయంత్రం స్టే ఇస్తే కానీ ఇక్కడి నుంచి సైట్లోంచి కదలలేదు సార్.
అంటే నిన్న కూల్చివేతలు అనేది జరిగినాయి. ముఖ్యమంత్రిని కూడా కలిసే ప్రయత్నం కూడా చేశారు. ఇవాళ ఏం చేయబోతా ఉన్నారు మీరందరూ?
ఇప్పుడు నేను నిన్న న్యూస్ చూసినప్పుడు అండి, సొసైటీకి అనుగుణంగా తీర్పు వచ్చింది కాబట్టి కూల్ చేశారని చెప్తున్నారు. ఎక్కడన్నా అనుగుణంగా తీర్పు వచ్చేది? నైన్టీన్ ఎయిటీ వన్లో సొసైటీ ఫామ్ అయిందని చెప్తున్నారు. మా దగ్గర నైన్టీన్ ఎయిటీ టూ ఎయిటీ టూలో మాకు రిజిస్టర్ అయిన పేపర్ ఉంది, మేము చూపిస్తాము. వాళ్ళు నైన్టీన్ ఎయిటీ వన్లో రిజిస్టర్ అయి మేము సొసైటీ ఫామ్ చేసుకున్నాం అని చెప్తున్నారు. వాళ్ళు పేపర్ తీసుకురమ్మంటే మాకు చూపించట్లేదు. సరే, నైన్టీన్ ఎయిటీ టూలో మాకు రిజిస్ట్రేషన్ అయ్యింది. ఎవరైతే కొన్నారో వాళ్ళు డబ్బులు కట్టి రిజిస్ట్రేషన్ చేసుకున్నారు.
మరి అలాంటప్పుడు నైన్టీన్ ఎయిటీ ఫోర్ వరకు వాళ్ళు కళ్ళు మూసుకొని నిద్రపోయారా? ఈ మూడు సంవత్సరాలు ఏం చేశారు? నైన్టీన్ ఎయిటీ ఫోర్లో కేసేశారు. కేసేసినప్పుడు మరి ఇక్కడ ఎవరైతే కొనుక్కున్నారో వాళ్ళకి ఏం కోర్టు నుంచి ఆర్డర్లు పంపించాలి కదా, పంపించాలి. టూ థౌజండ్ సెవెంటీన్లో పంపించారు ఆర్డర్స్. టూ థౌజండ్ సెవెంటీన్లో పంపించినప్పుడు మేము సొసైటీకి వెళ్ళి ఈ ఈ ఏదైతే ఈ సోకాల్డ్ రామా కోఆపరేటివ్ సొసైటీ ఉందో దాని మీద ఎంక్వైరీ చేస్తే ఒక్క అధికారి కూడా మాకు ఆన్సర్ ఇవ్వాల. వాళ్ళ చుట్టూ తిరగడమే సరిపోయింది. ఎన్ని అర్జీలు పెట్టుకున్నాము, వాటి డీటెయిల్స్ ఏమంటే ఇవ్వట్లేదు. వాళ్ళ అంత రహస్యంగా ఉంచుకోవాల్సిన అవసరం ఏంటి? వాళ్ళు ఇప్పుడు నిజమైన నిజము అన్నప్పుడు వాళ్ళ దగ్గర డాక్యుమెంట్స్ ఉంటాయి కదా. నైన్టీన్ ఎయిటీ వన్లో ఫామ్ అయిందన్నారు. నైన్టీన్ ఎయిటీ వన్ నుంచి ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఉన్నాము. ఆ డాక్యుమెంట్స్ అన్ని తీసుకురమ్మనండి, మా దగ్గర ఉన్నాయి, మేము తీసుకొస్తామని చెప్తున్నాం కదా. అలాంటప్పుడు వెనకమాల కోర్టులు మేనేజ్ చేసుకుని, పోలీసులు మేనేజ్ చేసుకుని, అధికారులు మేనేజ్ చేసుకుని ఇప్పటికిప్పుడు ఇలా కూల్చివేస్తారా?
ఇప్పుడు ఇవాళ ఏం చేయబోతున్నారు అంటే నిన్న కూడా ముఖ్యమంత్రిని కలిసి ప్రయత్నం చేశారు, అక్కడికి నివాసం దగ్గరకు కూడా వెళ్ళారు. ఇవాళ ఏంటి మీ బాధితులందరూ ఏం
ఇంత జరుగుతున్నా కూడా ప్రభుత్వం రాలేదండి. మాకు ఎటువంటి సపోర్ట్ రాలేదు ప్రభుత్వం నుంచి. మేము కావాలని మేము దగ్గరుండి ఓట్లు వేసుకొని, ఇక్కడ రాజ్యాంగంలో రాసింది కదా, to the people, for the people, by the people అని. ఇంత ఇంత ప్రజలు ఇప్పుడు నలభై రెండు కుటుంబాలు రోడ్ల మీద పడ్డాయి. మాకు రాత్రి ఉండడానికి ఇల్లు లేదు. ఎక్కడ ఉంటామని ఇంత ఇంత కష్టపడతా ఉంటే ఒక్క ఒక్క అధికారాన్ని వచ్చారా? ఎమ్మెల్యే ఏడి, ఎంపీ ఏడి? నిన్న అడిగాం కదా, క్వశ్చన్ చేసాం కదా, రావాలి కదా, ఏంటమ్మా ఏమైంది అని ఎంక్వైరీ వేయాలి కదా సొసైటీ మీద. మేము ఎంక్వైరీ మా ఏమీ మాకు అండలేదన్నా, మేము వేసుకున్నాము, ఎంక్వైరీ వేసుకున్నాము, కానీ వాళ్ళు మాకు ఆన్సర్ ఇవ్వట్లేదు కదా. ఏం చేస్తాం మేము సామాన్య ప్రజలము?
మీరు చెప్పండి, ఇవాళ ఏం చేయబోతున్నారు బాధితుల తరపున కార్యాచరణ?
సార్, నిన్న నైట్ మేము సీఎం గారి ఇంటి దగ్గరికి వెళ్ళాము. వెళ్తే అక్కడ ఆ టైంలో సీఎం గారిని కలవటం కుదరలేదు. సీఎం గారు నైట్ మీటింగ్లో ఉన్నారంట. అక్కడ ఉన్న సిఐ గారు, ఎస్ఐ గారు రేపు మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్కి రండి, మేము మీరు వినతి పత్రం ఇస్తే అది వాళ్ళకి ఇచ్చి కల్పించే ఏర్పాటు చేస్తానన్నారు. కానీ ఈ లోపలనే నిన్న నైట్ మూడింటికి గుడివాడలో ఉండే అతనికి స్ట్రోక్ వచ్చింది సార్. తర్వాత ఇక్కడ మన విజయవాడలో ఉన్న అతనికి ప్లాట్ గుడి మన కృష్ణలంకలో అతనికి స్ట్రోక్ వస్తే హాస్పిటల్ అడ్మిట్ సార్. ఇద్దరు మనుషులు ఈరోజు ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు. ఇది అన్యాయంగా ఇన్ని మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ వాళ్ళని అన్యాయంగా మేము కొనుక్కున్నాయి సార్. మేము ఆ దౌర్జన్యంగా కానీ కబ్జాలు కానీ దొంగతనం చేసిన ఏం కాదు, మా సొంత జీతం.
దొంగతనం చేసినాయి కానీ
నిన్న మీడియాలో కూడా ఏమని చెప్తున్నారు, అది కో ఒక సొసైటీది ఆక్రమించారంట అని అంటున్నారు. అసలు మీడియాకి ఆ సొసైటీకి ఎక్కడ రిజిస్ట్రేషన్ ఉందండి?
సరే, ఇప్పుడు సొసైటీ అడ్రస్ ఉంది కదండి.
మాకు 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 రిజిస్ట్రేషన్లు అన్నీ ఉన్నాయి రెండు వేల ఒకటి నుంచి. ఆ సొసైటీకి ఎక్కడ రిజిస్ట్రేషన్ అయింది? అది కోర్టులో. కానీ కొన్ని మీడియాల్లో నిన్న ఏం చెప్తున్నారు, ఆ కాదు అది ఒక సొసైటీదంట, వీళ్ళు ఆక్రమించుకున్నారు, మధ్యలో ఎవరో ఇచ్చేసారు అది చేశారని. కాదండి, ఇది మేము అది అగ్రిమెంట్ జరిగింది వాస్తవమే వాళ్ళకి. కానీ మాకు ఆ మధ్యలో ఉన్న అతను మాకు అమ్మిన అతను మాకు ఏం చెప్పకుండా కోర్టులో కేసు ఉంది ఏం చెప్పకుండా మాకు అమ్మారు. రెండు వేల ఒకటిలో మాకు రిజిస్ట్రేషన్లు చేశారు. రెండు వేల పదిహేడు దాకా ఏమీ లేనిది ఇప్పుడు రెండు వేల ఇరవై కాదండి, ఇరవై రెండు లాస్ట్ దాకా.
రెండు వేల ఇరవై దాకా రిజిస్ట్రేషన్
మీదే అండి లాస్ట్, మీదే లాస్ట్
అవన్నీ
అవునండి, రెండు వేల ఇరవై మూడు.
రిజిస్ట్రేషన్ ఎప్పుడండి? రెండు వేల ఇరవై మూడు దాకా రిజిస్ట్రేషన్ అయినాయి, అప్పుడు దాకా అయినాయి. ఈ సడన్గా ఇలా వచ్చి ఇలా కొట్టేయడం ఏంటండి? ఏదేమైనా సరే ఈ ఈ సమస్య మాది, సీఎం దృష్టి తీసుకొని వెళ్తాము, లేదా ఇదే మా ఫ్లాట్లో మేము ఇక్కడే పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకుంటామండి.
ఇది
ఇప్పుడు.
ఇంకోటి సార్ గురుగారు, ఇంకోటి.
పూర్తి స్థాయిలో అయితే ఇవాళ ఆందోళన అయితే కొనసాగిస్తాము. ముఖ్యమంత్రికి వినతి పత్రం ఇచ్చే ప్రయత్నం కూడా నిన్న చేశాము, కానీ నిన్న రాత్రి సమయం కావడంతో కుదరలేదు. ఇవాళ మరోసారి పదకొండు గంటల సమయంలో ముఖ్యమంత్రిని కలవటానికి అయితే బాధితులందరం వెళ్తాం. మాకు ఖచ్చితంగా న్యాయం చేయాలి అనే అంశానికి సంబంధించి అయితే బాధితులు ఆందోళన అయితే ఉధృతం చేస్తున్న పరిస్థితుల నేపథ్యంలో ఇక్కడే ఇవాళ ఆందోళన కూడా కొనసాగించే అవకాశాలు ఉన్నట్టుగా అయితే మనకి బాధితుల నుంచి తెలుస్తా ఉంది.